Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట అంటే కళ్యాణదుర్గం ఏరియాకి సంబంధించినటువంటి new tomato crop information అయితే షేర్ చేస్తున్నానండి. సో అతి భారీ ఎండల టైంలో అయితే ఈ టమోటా ప్లాంటేషన్ అనేది జరిగింది. బట్ ఎండల కారణం చేత సెవెంటీ పర్సెంట్ గ్రోతింగ్ ఉందండి. ఇక థర్టీ పర్సెంట్ అయితే గ్రోతింగ్ తక్కువ తగ్గింది, తక్కువ ఉంది అని చెప్పొచ్చు. సో ఈ ఏరియాలో కూడా దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ ప్లాంటేషన్ జరిగితే ఒక సెవెంటీ పర్సెంట్ తోటలు గ్రోతింగ్ మంచిగా వస్తున్నాయి, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. ఇక థర్టీ పర్సెంట్ ఇంకా కుదురుకోలేదు, అంటే మంచిగా రావడం లేదు అని ఫార్మర్ అన్న అయితే నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇక టమోటా తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కుందుర్పి మండలం బసాపురం విలేజ్ అండి. లక్ష్మీకాంత్ ఫార్మర్ అన్ననేమో. ఈ పొలం వచ్చేసి ఐదు ఎకరాల్లో సాగు చేశారు. ఎండలో ఉండడం వలన ఈ పంట ఇలాగా ఉందన్నమాట. అండ్ గ్రోతింగ్ అయితే ఇప్పుడిప్పుడు కొంచెం బెటర్గా ఉందండి. వర్షాలు పడినప్పటి నుంచి బెటర్ అని చెప్తున్నారండి. సో ఈ ఏరియాలో మా నాకు తెలిసినంతలో ఐదు వందల ఎకరాలు ఉండొచ్చండి మా ఏరియా మొత్తము అని చెప్తున్నారండి. అండ్ ఇక్కడైతే పంట దిగుబడి చాలా తక్కువ ఉంది అని చెప్తున్నారండి. అంటే కాయలు అంటే ఎక్కువ కటింగ్ పడవు, ఈల్డింగ్ అనేది చాలా తగ్గింది, తక్కువగా ఉంది అని చెప్తున్నారండి. దీని అంతటికీ రీజన్ వచ్చేసి ఎండల కారణం చేత గ్రోతింగ్ లేకపోవడము అండ్ పువ్వు అనేది మంచిగా అంటే పూత సో లేకపోవడము, ఇదంతా కూడా రీజన్స్ అండి. సో అందువలన పంట దిగుబడి అయితే చాలా తక్కువగా ఉంటుంది ఈ ఏరియా నుంచి అని చెప్పారు. సో ఓకే ఫ్రెండ్స్, ఏదైనా మంచి ప్రైజెస్ అందాలని కోరుకుంటున్నాను. అండ్ అతి తొందరలో కటింగ్ పడే స్టేజ్కి వచ్చింది ఈ టమోటా తోట వచ్చేసి. అండ్ మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఫార్మర్ అన్న ఇచ్చారండి. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి Basapuram village and Lakshmikanth farmer అన్న నేము. ఈ పొలం వచ్చేసి ఐదు ఎకరాల్లో సాగు చేశారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అండ్ తెలియచేయాలి అనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద Hello Anantapur వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. సో ఈ నెంబర్కి మీ వీడియోస్తో పాటు విలేజ్ విలేజ్ ఇన్ఫర్మేషన్ కూడా, అంటే విలేజ్లో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి, కొత్త ప్లాంటేషన్ ఎలా ఉంది, ఇప్పుడు కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు ఉన్నాయా లేవా, సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేశారంటే తోటి రైతన్నలకి యూజ్ అవుతుందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. Good evening all. Thank you.